బ్రహ్మముడి సీరియల్లో అయితే ఇంకా రుద్రాని అయితే తన అనుకున్న ప్లాన్స్ ఏవి వర్కౌట్ కావట్లేదని ఇప్పుడు మీడియాకంతా కూడా తెలిసింది కదా. ఇప్పుడు రాజ్ వైపు నుంచి ఇంకా కావ్య మీదకి విడాకులని చెప్పిన ఒత్తిడి కానీ తెప్పించాము అంటే ఇంకా రాజ్ కావ్య ఇద్దరు విడిపోవడం, అప్పుడు నువ్వే ఈ ఇంటికి వారసుడు అవుతావు అని చెప్పనని ఇంకా రుద్రాని రాహుల్ అయితే మళ్ళీ ప్లాన్ చేస్తారు. ఇంకా అదే విషయం అయ్యి రాజు నీకు ఇదిగో ఈ విడాకులు కానీ తన కావ్య దగ్గర భయపెట్టావు అంటే అప్పుడు తన ఇంటికి వచ్చేస్తుంది అన్నట్టుగా అయితే రాజుని చెప్పి పంపిస్తుంది. ఇంకా రాజు కూడా అయితే రుద్రాని ఒక ప్లాన్ చెప్తే రాజు అయితే ఇంకో ప్లాన్ చేస్తాడు. అదేంటంటే ఇంకా కావ్యాని అయితే మంచిగా అయితే వెళ్ళి అడుగుతాడనమాట, నువ్వు ఇంటికి వస్తావా రావా అని చెప్పని. మీ నిర్ణయం మార్చుకోనంత వరకు నేనైతే రాను అని చెప్పని తనైతే కడాఖండిగా చెప్పేస్తుంది. ఇంకా సరే నువ్వు రావు కదా, భార్య కోసం నిరాహార దీక్ష చేసే మొగుడిగా ఇక్కడే ఉండిపోతానని చెప్పని ఇంకా నిరాహార దీక్ష అయితే మొదలు పెడతాడు. ఇంకా ఒక టెంట్ వేసుకొని ఇంకా అలాగే కూర్చొని ఇంకా కావ్య అయితే ఈ బాధలన్నీ లేకుండా అసలు మీరు నా ప్రెగ్నెంట్ ఎందుకు తీయాలనుకుంటున్నారో ఆ విషయం చెప్పేస్తే నేనే మీ ఇంటికి వచ్చేస్తాను కదా అని చెప్పానంటే, ఇంకా ఆ విషయం తప్పక నువ్వు ఇంకేదైనా అడుగు నేను చెప్తా, కానీ ఆ ఒక్క విషయం మాత్రం నేను చెప్పను, అలాగే నువ్వు అబార్షన్ మాత్రం చేపించుకొని తీరాలని చెప్పనని చెప్తాడు. కానీ ఇంకా మీ మొండి పట్టుదల మీదైతే నా మొండి పట్టుదల నాది, నా బిడ్డ కోసం మిమ్మల్నైనా వదులుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పనని ఇంకా కావ్య అయితే రాజు మొహం మీద చెప్తుంది. ఇంకా రాజు అయితే మాత్రం ఇంకా బ్యానర్లు పెట్టుకొని ఈ విధంగా భార్య ఇంటికి రావాలి, భార్య అమ్మతనం నశించాలి అన్నట్టుగా అయితే ఇంకా బ్యానర్లు పట్టుకొని అంతా మాట్లాడుతూ ఉంటే ఇంకా కావ్యకైతే రాజుకి ఏమైనా పిచ్చి పట్టిందా అని చెప్పని షాక్ అవుతుంది.